నమస్తే అందరికీ, ఆడపిల్లలందరికీ మరీ మరీ చెప్తున్నాను, ఇది మైండ్లో ఫిక్స్ చేసుకోండి నాన్న, ఒక అమ్మలాగా చెప్తున్నాను, అర్థం చేసుకోండి. భర్తలు చాలా మంది ఇంటికి వచ్చి భార్యల మీద కోపము వాళ్ళు వ్యక్తపరుస్తూ ఉంటారు, వాళ్ళను ఒక్కొక్కసారి చిరాకు పడుతుంటారు, తిడుతూ ఉంటారు. జర్ర ఓపిక పట్టుకోండి నాన్న మీరు భార్యలు. ముఖ్యంగా భర్తలు బిజినెస్ చేసేటోళ్ళు, జాబ్ చేసేటోళ్ళు, లాస్ట్కు ఆటో నడిపించేటోళ్ళకు కూడా ఈఎంఐల బాధలు, అప్పుల బాధలు, ఎల్లి వెళ్ళలేక ఎన్నో ఉంటాయి వాళ్ళకు చికాకులు. ఆ చికాకు అంతా తీసుకొచ్చి భార్య మీద చూపిస్తూ ఉంటారు చాలా మంది. ఎందుకంటే భార్య మీద ఒక చనువు ఉంటది, జర కోప్పడ్డా తిట్టినా గానీ మళ్ళీ నా భార్య అని నేను దగ్గర పోయి ప్రేమగా రెండు మూడు మాటలు మాట్లాడితే నా భార్య అంతా మర్చిపోతుంది అన్నది వాళ్ళ ఇంటెన్షన్. వాళ్ళకి ఆ నమ్మకం ఉంటే మిమ్మల్ని కోప్పడుతూ ఉంటారు. మీరు జర్ర అర్థం చేసుకొని ఓపిక పట్టుకోండి. అరే ఆయన ఏ ప్రెస్టేషన్లో ఉండో, ఏ బాధలో ఉండో, నా మీద అరిచిండు అనుకోని జర్ర సైలెంట్గా అండి. ఆయన ఏ కన్నాడని చెప్పి మీరు దో అన్నారు అనుకో, మీకు మానసికంగా బాధే, ఆయనకు బాధే, లేని గొడవలు, లేని అనర్థాలు, ఇది బజార్లో పడ్డము, ఇజ్జత్ పోవడము, ముఖ్యంగా పిల్లలు కూడా మానసికంగా ముఖ్యంగా కృంగిపోతారు. ఇది గుర్తు పెట్టుకోండి. ఒక్కటి గుర్తు పెట్టుకోండి నాన్న, ఎంత కోప్పడ్డా కానీ మీరు ఒక్కటి అనుకోండి, మైండ్లో ఒకటి బాగా అనుకోండి, కోప్పడు కోప్పడు ఎంతసేపు కోప్పడతావో, రా రాత్రికైతే నువ్వు బెడ్రూమ్లోకి రా, వచ్చినాక నీ సంగతి చెప్తా అని చెప్పేసి నీ మనసులో ఇదే అనుకో నువ్వు ఫస్ట్. లాస్ట్కి ఎట్లనేది ప్రకృతి సృష్టి నాన్న, నైట్ రావాల్సిందే బెడ్రూమ్లకైనే, అప్పుడు నేను బతలాడాల్సిందే, అప్పుడు జర నీ టెక్కు చూపి, అప్పుడు ఖచ్చితంగా ఆయన కాంప్రమైజ్ అయ్యి నిన్ను బతలాడుకుంటాడు, నీకు ప్రేమను వ్యక్తపరుస్తాడు. అన్నీ మర్చిపోయి మళ్ళీ మంచిగా మళ్ళీ మార్నింగ్ కూల్గా లైఫ్ స్టార్ట్ చేస్తారు. అంతే, గింతే సింపుల్. గొడవ పడితే ఏమొస్తుంది, జర ఓపిక పడితే ఇట్లా సింపుల్గా వెళ్ళిపోతుంది కదా, లాస్ట్కి నిన్నే బతలాడతాడు. ఇది గుర్తుపెట్టు.